మైనూ గారు, మనము చేతబడి గురించి ఒక ఎపిసోడ్ చేద్దాం అనుకున్నాము. బట్ ఈ లైట్స్ ఎందుకు ఆపేశారు మొత్తం?
సెటప్ అలాంటిది కదా, దానికోసం.
బాగుంది, బట్ ఏంటంటే నేను ఇంట్రో చెప్పుకోవాలి, వాళ్ళకు ఒక అవగాహన ఇవ్వాలి, మనం ఎందుకు చేస్తున్నామో తెలియాలి కదా. మొత్తం లైట్స్ అన్న ఆఫ్ చేస్తే వాళ్ళు కూడా ఏం అర్థం చేసుకుంటారు?
Lights on.
Oh my God, ఏంది ఇదంతా, ఈ సెటప్ ఏంది? చేతబడి గురించి ఒక వీడియో చేద్దాము మన అద్భుతం షోలో అనుకున్నాము, మరి ఇంత సెటప్ ఏంటండి?
ప్రాక్టికల్గా అండి, ప్రాక్టికల్గా అండి అన్నారు. సో ప్రాక్టికల్గా చేసి చూపిస్తామని తీసుకొచ్చాను.
ఓ my God! వామ్మో, మరి ఇంతనా? చూడ్డానికి చాలా భయంకరంగా ఉందండి.
అంటే విజువల్గా క్లియర్గా వాళ్ళు కూడా బాగా డీటెయిల్గా అర్థం అవడం కోసం ఇలా సెటప్ చేశాను.
సో అంతే తప్ప దీంట్లో ఇంకా వేరే ఉద్దేశాలు ఏం లేవు.
మనం ఎపిసోడ్ లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
హాయ్, హలో, నమస్తే, welcome to Adbhutham the ultimate hypnotise show. Hi అండి.
అండి.
అసలు ఈ చేతబడి ఏంటి, ఈ హిప్నాసిస్ ఏంటి, ఈ వశీకరణం అంటే ఏంటి, ఈ మూడింటికి మాకు ఈరోజు సమాధానం చెప్పబోతున్నారనమాట.
సో మనల్ని వశీకరణ అనగానే మూవీస్లో చూసినట్టుగా వేరే ఏదో అపోహలోకి వెళ్ళిపోతారు. తర్వాత చేతబడి, ఇది కూడా ఒక అపోహ అనమాట జనరల్లీ. సో దాన్ని పీపుల్ బిలీవ్ ఎందుకు చేస్తున్నారు, దానివల్ల ఏం ఇంపాక్ట్ పడుతుంది, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఈరోజు.
అంటే ఎందుకంటే ఈ సెటప్ అంత అవసరం లేకుండా నార్మల్గా కూడా చెప్పొచ్చు కదా.
లేదు బ్రీఫ్ ఇద్దామని. యాక్చువల్లీ ఇలాంటి చూసినప్పుడు వాళ్ళకి ఇలాంటి డౌట్స్ అని రియాలిటీ ఫ్యాక్ట్లోకి వెళ్తారు. మన ఎగ్జాంపుల్ నేను హిప్నోటిజ్ చేసే ముందు మీరు అబ్జర్వ్ చేశారు కదా, హ్యాండ్స్ ఇలా చేయండి, క్లోజ్ చేయండి, సైజ్ ఎలా అయితే ఇస్తున్నానో.
అవును అవును,
సో ఇది కూడా ఒక విజువల్ రిప్రజెంటేషన్ అనమాట. దీని ద్వారా మీకు ఒక సజెషన్ ఇస్తారు, ఓకే ఇక్కడ ఏదో బ్యాడ్ ఉంది అని చెప్పినట్టుగా మీరే అనుకుంటారు.
ఓకే,
సో ఫస్ట్ రాగానే ఇది ఓపెన్ అవుతుంది, మీరే నిజంగా ఇలా వేశారు, రైట్, మీరే అన్నారు అన్నమాట.
అవును
ఎందుకు మీకు కనపడగానే మీరు భయపడడం మొదలెట్టారు దానివల్ల.
అవును. నేనైతే నా పర్సనల్గా ఒక చేతబడికి సంబంధించి ఒక సబ్జెక్ట్ అయితే తీసుకొచ్చాను. మరి ఆ సబ్జెక్ట్ని మీరు ఏం మాట్లాడతారో, అసలు ఆ మైండ్, ఆయనకున్న ఆ మైండ్ సెట్ నుంచి ఆ మైండ్ సెట్ ఎలా ఇది చేంజ్ చేస్తారో నాకైతే తెలీదు. ఇప్పుడైతే తను మన దగ్గరే ఉన్నారు, నేను పిలుస్తాను, ఒకసారి మాట్లాడండి. రాజు. సో మైను గారు, తన పేరు రాజు, ఖమ్మం నుంచి వచ్చారు. ఇప్పుడు మనం ఏదైతే సబ్జెక్ట్ మాట్లాడుకుంటున్నామో తన మైండ్లో ఫుల్గా అదే నింపేసుకొని పెట్టుకున్నాడు. వాళ్ళ పేరెంట్స్కి ఒకడే అబ్బాయి, చాలా పూర్ ఫ్యామిలీ. సో వాళ్ళ పేరెంట్స్ నాకు పర్సనల్గా రిక్వెస్ట్ చేశారు, అసలు ఏంటి మీరు ఒక సమ్ చేస్తున్నారు, ఇదేంతో కనుక్కోండి కనుక్కోండి అని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. ఈ అబ్బాయి కూడా అదే మైండ్ సెట్, అదే తన తన మైండ్లో పెట్టుకొని నాకు ఇలాగే జరిగింది ఇలాగే జరిగిందని ఇంకా ఏం వర్క్ చేయట్లేడు.
వాళ్ళ అమ్మ నాన్న మీదనే ఆధారపడి ఉంటున్నాడు. ఒక్కసారి తనకు అసలు ఏమైంది, ఎందుకు ఇలా చేస్ బిహేవ్ చేస్తున్నాడు అది తెలుసుకొని దాని నుంచి కొంచెం రిలీఫ్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
ఎస్ మౌనిక గారు. రాజు, నీకు చేతబడి చేశారని ఎలా తెలిసింది?
మా మమ్మీ వాళ్ళు చెప్పారు.
వాళ్ళు చెప్పారు. సో వాళ్ళు చెప్పడంలో నువ్వు అది జరిగింది అనుకుంటున్నావు.
అవును సార్.
వాళ్ళకి ఎలా వాళ్ళకి ఎలా తెలిసింది?
వాళ్ళకి ఫస్ట్ నుంచే డౌట్, అనుమానం అట్లా వచ్చింది.
ఓకే. సో వాళ్ళ మైండ్లో చేతబడి చేశారని థాట్ ఉన్నింది. అది నీకు చెప్పడం వల్ల నీ మైండ్లో కూడా ఒక థాట్ వచ్చింది, చేతబడి నాకు చేశారన్న ఫీలింగ్.
అవును సార్.
రైట్. సో ముళ్ళు ముళ్ళుతో తీయొచ్చు అన్నట్టుగా నేను ఈరోజు ఆ చేతబడి అనేది అసలు ఆ థాట్ ఎందుకు వచ్చింది, ఎలా జరిగిందని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
ఓకే మైనూ గారు, అంతకంటే ముందు ఒక్కసారి బట్ తన ఊరేంటి, నార్మల్గా సిటీస్లో మనం చూడం ఇవ ఇలాంటివి, ఎక్కువ విలేజ్లోనో లేకుంటే అవగాహన లేని పీపుల్స్ దగ్గర వింటాం మనం.
ఓకేనా రాజు?
అసలు ఆయన ఏ ఊరు నుంచి వచ్చాడు, ఊరైతే ఖమ్మం అని చెప్పి ఖమ్మం నాకు చెప్పింది అయితే ఖమ్మం. బట్ దానికి ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, వీళ్ళు ఎందుకు ఇంతలా బిలీవ్ చేస్తున్నారు దీన్ని, ఒకసారి బ్రీఫ్గా తెలుసుకోండి ఒకసారి.
ఇల్లు నుంచి వచ్చింది సార్.
ఓకే.
నా పేరు రాజు.
మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
నార్మల్ కూలి పనికి వెళ్తారు.
ఓకే.
ఓకే. వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే ఈ డౌట్, నీ మీదే చేశారు, నా కొడుకుకి ఇట్లా జరిగింది అని?
లైక్ అంటే వాళ్ళు ఏమైనా సిమ్టమ్స్ ఏమైనా చూసారా ఎందుకని?
అంటే ఒక్కనే రూమ్లో ఉండడం ఒంటరిగా.
ఓకే. నువ్వు ఎందుకు ఉండేవాడివి ఒంటరిగా ఒక రూమ్లో?
ఎల్ ఏమో సార్, నాకు అట్లే ఉండబుద్ధి సార్.
ఒంటరిగా ఉండడం వలన నువ్వు ఇట్లా ఇట్లా అయిందని ఫీల్ అవుతున్నావా, లేకుంటే ఇంకేమన్నా ఉన్నాయా రీజన్స్?
అంటే చీకట్లో ఉండడం
చీకట్లోనా?
నాకు అట్లే ఇష్టం మేడం.
ఓకే. ఇంకా?
రాత్రులు తిరగడం.
ఓకే. అంటే నైట్ అంటే ఇప్పుడు తొమ్మిది గంటలకు తిరుగుతావా, పది గంటలకా?
పన్నెండు ఒకటి
ఎక్కడ ఎక్కడ తిరుగుతావు?
బయట మేడం, శ్మశానం అట్లా
ఓ ఓ శ్మశానంకి వెళ్తావా?
భయమయ్యేదా నీకు?
భయం.
సో ఇది ఎప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నీకు చేతబడి జరిగిందని చెప్పిన తర్వాత నువ్వు ఇది తిరగడం మొదలెట్టావు
అంటే అందరూ ఇక నన్ను చూసి అంతే అంటున్నారు.
అంతే అంటుంటే నువ్వు కూడా అది నిజమని బిలీవ్ చేయడం మొదలెట్టావు.
అంతే సార్.
అంటే నీకు తెలిసే వెళ్తావా, లేకుంటే అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మీ అమ్మ వాళ్ళు నీకు చెప్పేవాళ్ళ నువ్వు ఇక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, అట్లా ఇట్లా అని?
అంటే నాకు గుర్తుండదు మేడం, అందరూ అంటున్నారు అంతే.
ఉండదు, గుర్తుండదు నీకు. బట్ అమ్మ వాళ్ళు ఊళ్ళో వాళ్ళు అనుకోవడం వల్ల నీకు అట్లా అనిపించింది, అంతేనా? ఓకే. అది
రాజు, లైక్ యాక్చువల్లీ థాట్ అక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పడం వల్ల లేదంటే ఇంకో నీ చుట్టుపక్కల వ్యక్తులు చెప్పడం వల్ల నువ్వు దాన్ని నమ్మడం మొదలెట్టావు తప్ప నిజానికి అదంతా ఏం లేదు. నీకు బ్రీఫ్ డెమో ఇస్తాను ఎగ్జాంపుల్, ఓకేనా? ఇప్పుడు నేను నిన్ను ఈ బొమ్మతో కనెక్ట్ చేస్తాను.
అంటే సార్
లైక్ <clears throat> ఒకసారి నీ హ్యాండిల్ ఎక్స్టెండ్ చేయవా? ఒక నీకన్నా ముందు ఒకసారి మౌనిక గారు, ఒకసారి ఫస్ట్ మౌనిక గారిని ఈ బొమ్మతో కనెక్ట్ చేస్తాను, ఓకేనా?
యా. ఎందుకు నాకు భయంగా ఉంది, తనకే కదా ప్రాబ్లం ఉంది, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో?
లేదు, తను చూడడం ముఖ్యం అనమాట, తను చూడడం చాలా ఇంపార్టెంట్ ఇది, ఓకేనా?
ఓకే. సో అంటే మనం ఇది అవగాహన కోసం వీడియో చేస్తున్నా కూడా అలాంటిది ఏం లేవు, జస్ట్ ఇవి అపోహలు మాత్రమే అని.
అవి అసలు ఎలా పుట్టాయని బ్రీఫ్ ఇస్తున్నాను నేను మన ఆడియన్స్కి ప్లస్ రాజుకి అందరికి అర్థమయ్యేలా చెప్పడం కోసం చేస్తున్నా యాక్ట్ ఇది.
ఓకే ఓకే
ఓకేనా?
Yeah! Okay.
You can trust me. ఓకేనా?
Okay. Okay.
Yes. మన మీ హ్యాండ్లు ఎక్స్టెండ్ చేయండి ముందుకి. మన క్లోజ్ your eyes, కళ్ళు మూసుకోండి. ఓకేనా?
హ్మ్.
మీరు ఏమైనా ఫీల్ అయ్యారనుకోండి, దాన్ని జస్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
Okay.
Feel any sensation, just remember. Okay. మీరు ఏమైనా మీ చేతికి ఫీల్ అయ్యారా?
లేదు.
లేదు. ఓకే. రాజు, దీన్ని ఒక విషయంలో పట్టుకో. మోనిక, ఏమైనా ఫీల్ అయ్యారా మీ హ్యాండ్కి?
ఇంతకుముందు అయ్యాను.
ఎస్. ఒకసారి చెప్పరా ఎక్కడ ఫీల్ అయ్యారు?
హ్యాండ్‌కి.
Open your eyes Monika. Actually నేను అసలు టచ్ చేయలేదు, ఇక్కడ ఈ బొమ్మను టచ్ చేస్తున్నాను, మీరు ఆ Touch feel అయ్యారు.
ఓహ్ my God! అమ్మో!
మీరు రాజుని అడగచ్చు కావాలంటే. రాజుని టచ్ చేసాను దాన్ని,
టచ్ చేయలేదు.
నిజంగానా?
మన కెమెరాస్ కూడా రికార్డ్ చేస్తాం, మన ఆడియన్స్ కూడా చూస్తున్నారు. సేమ్ థింగ్ ఒకసారి ఇలా రండి, పట్టుకోండి. చూసావు కదా రాజు,
ఆ! నాకు
సార్.
ఇప్పుడు నీకు నీకు ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
భయంగా ఉంది. నా వల్ల కాదసలు.
నిజంగానే చేతబడి జరిగిందంటే అనిపిస్తుంది కదా?
అవును సార్.
ఓకే, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని పట్టుకోరు ఒక నిమిషం, నథింగ్, భయపడకండి.
హ్మ్.
ఓకే, దీన్ని ఇక్కడ వదిలేస్తాం.
ఓకే.
రాజు, ఏదైనా ఒక హ్యాండ్ సెలెక్ట్ చేసుకోవా, లెఫ్ట్ are right, ఏదైనా ఒక హ్యాండ్ సెలెక్ట్ చేసుకోవా.
రైట్.
రైట్. ఓకే, ఈ లెఫ్ట్ హ్యాండ్ క్లోజ్ చేసి రైట్ ఇక్కడ తీసుకో. ఇట్లా ఫీల్ ఫీల్ అవుతుందా మంటని?
సార్.
రైట్. ఇప్పుడు ఏం చేస్తావంటే ఫీల్ మంటని చేతిలో గట్టిగా పట్టుకో. మొత్తం చెయ్యి అంతా బాగా హీట్ అయినట్టు ఫీల్ అవ్వు. ఎలా అనిపిస్తుంది?
వెయిట్గా ఉంది.
వేడిగా ఉంది. ఇప్పుడు మొత్తం ఆ వేడిని తీసేస్తున్నాను బయటికి. రైట్.
సార్.
నీ చేతిలో వేడి లేదు, నా చేతిలో ఉంది. నీ చేయి ఇప్పుడు ఎలా చల్లగా ఉందా?
చల్లగానే ఉంది సార్.
చల్లగా ఉంది. ఇప్పుడు దీని వదలగానే
వేడి తగులుతుంది.
వేడి తగ్గుతుంది. నైస్. రిలాక్స్ రాజు, నథింగ్. వదిలే, కూర్చో. రాజు, బొమ్మను చూసావా?
సార్.
ఈ బొమ్మని నువ్వని అనుకో, దీన్ని రాజు అని పేరు పెట్టామనుకో.
సార్.
ఓకేనా? చూసావా రాజు, దీని ఎడం చేయి కాలిపోయింది. ఒకసారి నేను ఎడం చేయి ఓపెన్ చేసి చూడు,
చల్లగా సార్.
కెమెరాకు చూపించు, మౌనికకు చూపించు.
ఓహ్ my God! వామ్మో! ఎలా పాసిబుల్ అయిందసలు?
ఇది కూడా చూసే ఉంటారు మీరు చాలా మూవీస్లో కానీ ఎక్కడైనా. ఇది ఒక వూడో డాల్, చేతబడేసి బొమ్మ లాంటిది అనుకోండి.
ఓకే.
ఓకేనా? దీన్ని ఈ గుండు సూతం మనం గుచ్చేద్దాం. ఓకేనా? ఇక్కడ నాకు గుండె లాగేస్తాను, సింబల్. రైట్. చూసావా?
Yes sir.
ఈ బొమ్మ నీ గురించే అనుకో. నీ పేరు రాజు.
రాజు.
రాజు, ఇప్పుడు చూడండి, ఇక్కడ నీ పేరు ఎలా రాస్తానో ఇది ఎలానే కదలడం మొదలెడుతుంది.
పెన్ను ఎలా మూమెంట్ చేస్తే ఆ నీడిల్ అలానే మూవ్ అయింది, ఎటువంటి కనెక్షన్ కూడా లేదు.
అవును సార్.
వామ్మో! నిజంగా మైనూ గారు నాకు భయంగా ఉంది. ఈ చేతబడి ఉందా లేదా?
ఇప్పుడు మీరు మీ కళ్ళతో మీరే చూసారు కదా, ఇప్పుడు దీన్ని మీరు నమ్ముతారా?
నమ్ముతాం సార్.
నమ్ముతారు కదా.
అవును.
నేనే చెప్తున్నా, ఇది చేతబడి కాదు, జస్ట్ ఒక ఇల్యూజన్, ఒక మ్యాజిక్ ట్రిక్.
మరి? మరి ఇక్కడ పేపర్ కాలుస్తే ఆయన చేయికి ఎట్లా సమ్ అదేదో అంటింది?
ఇది జస్ట్ ఏ మ్యాజిక్ ట్రిక్. ఈ ట్రిక్స్ని యూజ్ చేసి అది ఎలా ఏంటని చెప్పని I can't reveal it, ఎందుకంటే మా మ్యాజిక్ సొసైటీలో మేము వాటిని రివీల్ చేయలేము.
ఓకే.
కాకపోతే ఈ ట్రిక్స్ కొంతమంది నేర్చుకుని మ్యాజిక్ బదులు నెగిటివ్గా ప్రజల్ని దోచుకోవడం కోసం మొదలెట్టారు అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ట్రిక్స్ చూపించి నిజంగానే ఏదో ఒకరిని చేతబడి చేసినట్టుగా చెప్తారు మీకు.
ఓకే.
మీరు దాన్ని నిజమని నమ్ముతారు. అది మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు నమ్మి మీతో కూడా అదే చెప్తారు, నీకు చేతబడి చేశారా, నీకు ఇలా జరిగింది అని. మీరు ఏదైతే థాట్ ప్రాసెస్ని మీరు ఎప్పుడైతే నమ్మడం మొదలెడతారో అదే మీకు నిజమవుతుంది. ఏదైనా సరే మీరు రియల్ రియల్ లైఫ్లో మీరు బిలీవ్ చేసే ప్రతి విషయం కూడా అది నిజమని మీ మీ దగ్గర ప్రూఫ్ లేదు, కానీ మీరు నమ్ముతున్నారు దాన్ని.
ఓకే.
ఎందుకంటే ఎవరో మనకు చెప్పారు, మనం దాన్ని నమ్ముతున్నాం.
అంటే ఇప్పుడు కొంతమంది ఆహ్, లైక్ ఇక్కడ మనం ఎట్లా చేస్తే వాళ్ళు అట్లా ఫీల్ అవ్వడము. అంటే ఊర్లలో అనుకున్నవి.
ఎగ్జాక్ట్ ఇప్పుడు మీ ముందులో వేసాం కదా, ఈ బొమ్మను టచ్ చేస్తే మీరు టచ్ ఎందుకు ఫీల్ అయ్యారు, దాన్ని కాలుస్తే రాజు చేతికి హ్యాష్ ఎందుకు వచ్చింది, ఇక్కడ రాజు పేరు రాసినట్టు ఆ నీడిల్ ఎందుకు కదిలింది, అన్నీ మన కళ్ళ ముందరే జరుగుతున్నాయి కదా, అన్నీ నిజమనే అనుకుంటున్నారు కదా.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ జస్ట్ ఏ ట్రిక్. ఈ ట్రిక్స్ని యూజ్ చేసి మిమ్మల్ని భయభ్రాంతులకి గురి చేస్తారు.
ఓకే.
మీరు భయపడిన తర్వాత చాలా ఈజీ. ఇప్పుడు ఇది క్యూర్ అవ్వాలంటే మీరు ఈ మెడిసిన్ వాడండి, లేదంటే ఈ మందు వాడండి, ఈ తాయెత్తు వేసుకోండి, తగ్గిపోతుంది. రకరకాలుగా అదొక బాబా అయి ఉండొచ్చు, ఒక ఫకీర్ అయి ఉండొచ్చు, ఒక ఫాదర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మిమ్మల్ని మోసం చేసే వ్యక్తి గురించి చెప్తున్నా. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ప్రతి ఫీల్డ్లో ఉంటారు, ప్రతి చోట ఉంటారు.
ఓకే. దీన్ని మంచి కోసం గాకుండా చెడు కోసం గూడా యూజ్ ఆ!
ఆబ్వియస్ చాలామంది యూజ్ చేస్తారు. ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు నేను చాలామంది, మీరు ఇందాక మనం మాట్లాడాం లాస్ట్ ఎపిసోడ్లో, ఒకరికి హెల్ప్ చేయడం చాలా మంచిగా ఉందని మీరు చెప్పారు నాతో, రైట్?
అవును.
షో అయిపోయిన తర్వాత చాలా బాగుందండి, మనం మోటివేట్ చేసి పంపిస్తున్నాం చాలామందిని, బట్ దీన్ని నెగిటివ్ కూడా ఎవరైనా వాడుతారా అని చెప్పి ఎగ్జాక్ట్లీ ఈ ట్రిక్స్ని, హిప్నోసిస్ని నెగిటివ్గా వాడి జనాల్ని దోచుకోవడం మొదలెట్టారు.
ఓకే.
రాజు, నీకు ఎవరు చేతబడి చేయలేదు, ఓకేనా?
Sir.
రిలాక్స్. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకో, స్లోగా breathe out, breathe in again, breathe out. Raju, close your eyes, relax yourself. Raju, imagine నీ చేయి లెఫ్ట్ హ్యాండ్ చాలా ఫ్రీగా ఉంది,
Yes sir.
ఆ చేతికి ఫుల్గా బెలూన్స్ కట్టేశారు, హీలియం బెలూన్స్ చేతిని పైకి లాగుతున్నాయి, నీ లెఫ్ట్ హ్యాండ్ స్లోలీ పైకి వెళ్తుంది.
బెలూన్స్ పెరుగుతున్నాయి రాజు. నేను చుట్టుకేసినప్పుడల్లా బెలూన్స్ డబల్ అవుతున్నాయి. నీ హ్యాండ్ చాలా తేలిగ్గా, చాలా వెయిట్లెస్, ఫ్రీగా అయిపోయింది. చాలా తేలిగ్గా ఉంది. స్లోగా అది పైకి వెళ్తుంది రాజు. నేను స్నాప్స్ చుట్టుకేసే కొద్దీ నీ హ్యాండ్ పైకి వెళ్తుంది, ఇంకా పైకి. నేను ఇప్పుడు క్లాప్ చేస్తాను. క్లాప్ చేయగానే ఒక్కసారి నీ చెయ్యి ఇంకా ఫ్రీ అయిపోయి సర్రని పైకి లేస్తుంది. గ్రేట్. ఇంకా పైకి, ఇంకా పైకి, ఎంత వీలైతే అంత పైకి తీసుకెళ్ళి రాజు హ్యాండ్ని. ఇంకా పైకి వెళ్తుంది, పైకి వెళ్తుంది, చాలా పైకి వెళ్తుంది రాజు. తను ఆపద్దు ఏ ప్లేస్లో కూడా. అది ఎంత పైకి వెళ్తే అంత పైకి పోనివ్వు Raju. Stop at this point. Open your eyes. కానీ చేయి చూడు రాజు. ఇక్కడి నుంచి మొదలైన చెయ్యి ఇంతవరకు వచ్చేసింది.
Yes sir.
ఇమాజిన్ చెయ్యి, నీ హ్యాండ్ స్ట్రైట్ స్టిఫ్గా పెట్టుకోవట్నే. Raju close your eyes. Imagine నీ హ్యాండ్ ఒక మ్యాగ్నెట్, మ్యాగ్నెట్ కాదు, ఒక ఐరన్ రాడ్లా ఫీల్ అయిపోయింది. ఇక్కడి నుంచి ఒక పెద్ద రాడ్ నీ హ్యాండ్లో ప్లేస్ చేసావు. ఇక్కడి నుంచి స్ట్రైట్ రాడ్లా మారిపోయింది. సో దీనివల్ల ఏమవుతుందంటే నీ హ్యాండ్ ఎంత బెండ్ చేసినా బెండ్ అవ్వదు, స్టిఫ్. అది గట్టిగా పట్టుకో, పిడికిలు బిగించు, tight tight, every muscle tight. ఎంత బెండ్ చేసినా అది స్ట్రైట్ అట్నే ఉండిపోతుంది. నువ్వు కళ్ళు తెరిచినా కూడా రాజు నీ హ్యాండ్ అట్నే స్టిఫ్గా ఉండిపోతుంది. ఎంత క్లోజ్ చేసిన ట్రై చేసినా క్లోజ్ అవ్వదు. రాజు ఓపెన్ your eyes. ఏమవుతుంది రాజు?
సార్ టైట్గా
టైట్గానే ఉంది. బెండ్ చేయడానికి ట్రై చేస్తే
కావట్లేదు.
ట్రై చేయి, నిజంగానే ట్రై చేస్తున్నావా?
Yes sir.
ఇదేమి యాక్ట్ చేయట్లేదు కదా నువ్వు, నేనంటే డబ్బులు పే చేయలేదు ఇలా చేయమని చెప్పి.
యాక్టింగ్ అయింది.
రైట్, బెండ్ చేయి ట్రై చేయి రాజు. అవ్వట్లేదు కదా.
అవ్వట్లేదు sir.
Okay Raju, close your eyes, snap, close your eyes, close your eyes, కళ్ళు మూసుకో, take a deep breath, relax self. ఈ రాడ్ని చిన్నగా తీసేసాను నీ హ్యాండ్లో నుంచి, నేను బయటకు తీసేసాను. ఇప్పుడు నీ Hand loose అయిపోయింది.
Sir.
రిలాక్స్, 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 ఫ్రీ అయిపోయింది. Relax your hand. Take a deep breath Raju, breathe out. Raju, నీకు మీ ఇంట్లో వాళ్ళు కానీ నీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే చేతబడేశారని చెప్పారు కదా నీతో, అది నిజం కాదన్న పాయింట్ని నువ్వు బిలీవ్ చేయడం మొదలెట్టు.
Yes sir.
అసలు నేను ఎవరు చేతబడి చేయలేదు, ఎవరు నేను చేతబడి చేయలేరు కూడా. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క ఫేవరెట్ కిడ్వి, your God's favourite child. ఆ దేవుడు ఆశీస్సులు నీతో ఎప్పుడూ ఉన్నాయి. You are the best person. నువ్వు చాలా మంచోడు కాబట్టి అన్నీ నీకు దేవుడు అన్నీ మంచిగా చేస్తున్నాడు. చెడు అనే పదం కూడా నీ చుట్టూ వైపులు ఎక్కడ రాదు. ఆల్ the negative నీ బాడీ నుంచి మొత్తం నెగిటివ్ అంతా బయటకు తీసే రాజు. మొత్తం ఈ గ్రౌండ్ అంతా లాగేస్తుంది, మొత్తం నీ ఎనర్జీ మొత్తం నీ దగ్గర ఉన్న డార్క్ ఎనర్జీ, బ్లాక్ ఎనర్జీ, ఏదైనా సరే నువ్వు బిలీవ్ చేసే ప్రతి నెగిటివ్ పాయింట్ని మొత్తం నీ బాడీలో నుంచి మొత్తం సాయిల్ కిందికి భూమిలోకి లాగేస్తున్నాడు ఫీల్ అవ్వు.
ఇందాక నీ హ్యాండ్ ఎలా అయితే రైజ్ అయిందో అదేవిధంగా నీలో కాన్ఫిడెన్స్ నిండుతుంది. అదేవిధంగా నీ బాడీలో ఫుల్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నువ్వు బాగా తేలిక అయిపోతున్నావు, ఫ్రీ అయిపోతున్నావు. ఎటువంటి బర్డన్ ఉండదు నీ మీద ఇప్పుడు. Take a deep breath and relax yourself Raju. బలంగా గాలి పీల్చుకో, స్లోగా బ్రీత్ అవుట్. ఇప్పుడు ఎవరు నిన్ను నెగిటివ్ మాటతో I mean చేతబడి చెప్పినా కూడా దాన్ని బిలీవ్ చేయకు. ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు కాన్ఫిడెన్స్ ఇవ్వు. నువ్వు ఒంటరిగా ఉండేది నీ ఆనందం కోసమే, నీ ప్రైవసీ టైం కోసమే. ఒకరు చెప్పిన సజెషన్స్, I mean negative సజెషన్స్ని విని అవి నీ లైఫ్ మీద నువ్వు ఇంప్లిమెంట్ చేయడం మానేస్తావు. Raju, take a deep breath, breathe out slowly. Open your eyes Raju. How do feel?
Sir good sir. బాగుంది.
బాగుంది. బాడీలో full energy, Full confidence.
Yes sir.
ఇప్పుడు కూడా అనిపిస్తుందా నీకు ఎవరైనా చేతబడి చేశారు నీ మీద,
లేదు సార్.
నేను ఇంకా ఎవరైనా వెనక్కి లాగగలరు అని ఫీలింగ్ నీకు ఉందా?
లేదు సార్. బాగుంది సార్.
గ్రేట్.
సో రాజు, ఇంతకు ముందు నువ్వు ఎలాగైతే నాకు నాకు భయపడుకుంటూ నాకు ఇలా చేశారు, నేను ఆయనతో మాట్లాడాలని చెప్పావో, సో ఇప్పుడు ఆయనతో మాట్లాడి ఆ, ఇప్పుడు ఆయన చెప్పినట్టు చేసిన తర్వాత నీకు ఫీలింగ్ ఎలా ఉంది?
అవును మేడం. ధైర్యంగా ఉంది మేడం.
అంటే మళ్ళీ నీకు ఆలోచనలు వస్తున్నాయా, ఎవరో చేసినట్టు, లేకుంటే అమ్మ వాళ్ళు నీతో చెప్పినట్టు?
ఆలోచన
సో అలాంటి ఆలోచనలు ఉన్నాయా ఇంకా?
వాళ్ళు లేదు మేడం. వాళ్ళు చెప్పి కొంచెం భయప మంచిగుంది మేడం.
లేదా? ఎట్లుంది ఇప్పుడు నీకు, ఎట్లుంది ఫీల్? నమ్మొచ్చా?
నమ్మొచ్చు మేడం.
నేను నమ్మొచ్చా?
ఇప్పుడు ఇది చూసావు కదా, ఈ ట్రిక్స్ని, ఇలాంటి విషయాలను ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
ఆ! ఆ!
ఇవన్నీ ట్రిక్స్, నమ్మకండి, నేను కూడా నమ్మట్లేదు. నువ్వు ఫస్ట్ నువ్వు స్ట్రాంగ్గా నిలబడి ఇంట్లో కూడా స్ట్రాంగ్గా నిలబెట్టు,
జస్ట్ ఇదంతా అపోహ మాత్రమే.
ఆ! సార్.
వాళ్ళకు కూడా ధైర్యం ఇవ్వు.
సో మైను గారు, ఆ, అసలు ఈ రాజుకే ఎందుకు వచ్చింది ఇలాంటి థాట్? ఇప్పుడు ఆ, ఊర్లో చాలా మంది ఉంటారు, చాలా మంది చదువుకోని వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ లేని ఆలోచన రాజు వాళ్ళ పేరెంట్స్కి ఎందుకు వచ్చింది? ఈయనకే చేయాల్సిన అవసరం అంటే లైక్ ఈయనకి ఈయనని నమ్మించాల్సిన అవసరం అంటే వేరే వాళ్ళకి ఎందుకు?
లైక్ వాళ్ళే నమ్మించలేదు, ఎక్కడో రాజుకు ఒక నెగిటివ్ థాట్ ఉంటుంది.
ఓకే,
ఆ థాట్ని వీళ్ళు బిల్డ్ చేసుకున్నారు. తర్వాత మన ఎంత ఊహించుకుంటే అండి, లైక్ మన మైండ్ అంత మించి ఊహిస్తుంది ఇంకా ఈజీగా, అంత క్రియేటివ్ మైండ్ మనది యాక్చువల్లీ. సో అది రాజుని అడగాల. రాజు లైక్ అసలు నిన్నే చేతబడి చేశారు, ఎందుకు చేశారు అని నీకు అనిపించిందా?
అంటే నీ మీ నీకు మీ అమ్మ మీ అమ్మ వాళ్ళకైనా నీకైనా ఎవరి మీద డౌట్ కానీ సమ్ అలాంటి వీళ్ళే కావచ్చు.
ఎందుకు? అఫ్కోర్స్ డౌట్ ఖచ్చితంగా వచ్చింది కదా, పలానా వాళ్ళు చేస్తే నాకు ఇలా జరిగిందని ఫీలింగ్ అని ఉంటుంది కదా.
అవును.
అసలు అది ఎందుకు వచ్చింది మీకు, ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
నాకు మా మరదలంటే బాగా ఇష్టం సార్. అంటే మా మామయ్యకి ఆహ్, కొంచెం ఆస్తి అవి ఉన్నాయి. అయితే నేనెక్కువ వాళ్ళకి ఇట్లా ఎప్పుడు వాళ్ళతోనే ఉండడం, పని చేయడం, వాళ్ళ పొలంకి అట్లా ఎళ్ళి అవన్నీ చేయడం జరుగుతుంది.
ఓకే.
చేసేది. అయితే మా ఇంకొక ఇంటి పక్కనున్న మా అత్తమ్మోళ్ళు వే ఇట్లుండేది అత్తమ్మోళ్ళ వాళ్ళకి కొంచెం నచ్చకపోయేది ఇవన్నీ.
ఓకే.
నేనెప్పుడు అంటే వాళ్ళు కూడా అప్పుడప్పుడు పని చెప్తే కొంచెం ఏమన్నా చేయకపోయేది.
వీళ్ళకి మాత్రం చేసేది.
సో చేస్తున్నా చెప్పి వీళ్ళు వీళ్ళు చేశారని థాట్ వచ్చిందా మీకు?
అట్లా అయితే మా మామయ్యకి ఇట్లా చేతబడొచ్చని కొంచెం ఇట్లుండేది సార్.
ఓకే.
అయితే వాళ్ళు కూడా ఆహ్, నాకు వాళ్ళు వశపరుచుకొని చేతబడి చేసి ఇట్లా చేశారని మా మమ్ అమ్మోళ్ళకి చెప్తే వాళ్ళు నాకు కూడా అట్లే అన్నారు.
ఓకే. అంటే ఈయన ఎక్కువ పని వాళ్ళకు వాళ్ళు చెప్పినట్టు వినడము, వాళ్ళకు పనులు చేయడం వల్ల.
ఇతను యాక్చువల్లీ తనకు మరదలు ఇష్టము, తను ఆ ఇంటికి వెళ్తున్నాడండి.
అవును.
ఇక్కడ చూసే వాళ్ళంతా ఏమంటే అక్కడికి వెళ్తున్నాడు అంటే వాళ్ళు ఏదో చేశారనే పాయింట్ వీళ్ళ పేరెంట్స్కి వేశారు థాట్.
ఏదో చేశారు. బట్ ఇంకోటి వాళ్ళ మామగారు
వీళ్ళ పేరెంట్స్ వేశారు వచ్చి వీళ్ళు కూడా చెప్పారు, రే ఇట్లా అంటారా నువ్వు అలా వెళ్తున్నావు అని.
హ్మ్.
ఆ నెగిటివ్ థాట్ని మనోడు తీసుకున్నాడు డీప్గా.
సో, ఇప్పుడు రాజు అపోహ పోగొట్టినట్టేనా?
రాజు చెప్పాలి, ఎలా ఉంది రాజు, లైక్ ఇంకా ఉందా నెగిటివ్ థాట్ నీకు?
నువ్వు నమ్ముతున్నావా ఇంకా మీ మామగారు నీకిట్లా చేశారని?
లేదు సార్. ఇప్పుడైతే ఒక క్లారిటీ వచ్చింది.
సో క్లారిటీ వచ్చింది కదా.
Okay. Thank you so much Raju. ఆహ్, ఇలాంటివేం ఉండవు. అంతే. మన భయాలు, మన అనుమానాలు ఇవి తప్ప.
హ్మ్. హ్మ్.
కాసేపు మీరు కూడా భయపడిపోయారు యాక్చువల్లీ.
అవును. నాకు భయమైంది. ఎందుకంటే అంటే నా చెయ్యికి ఏం ముట్ అంటే లైక్ మీరది పట్టుకోలేదు, నా చెయ్యిని ఏం తాకలేదు అన్నప్పుడు నాకు టెన్షనొచ్చేసింది.
యా, సో అదే ఇలాంటి భయాల్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు.
లైక్
మీరు భయపడ్డే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఫస్ట్ లక్ష్యం ఏంటంటే వీళ్ళని భయపెట్టడం.
ఓకే.
మీరు భయపడ్డారంటే తర్వాత ఈజీ ప్రాసెస్ అండి.
ఓకే.
ఇది తగ్గాలంటే ఇది, ఇది కావాలంటే ఇంత అమౌంట్ పే చేయండి.
ఓకే.
చాలా సింపుల్ టెక్నిక్ అది. Like you have to buy right. ఎక్కడి నుంచి అయినా సరే మీరు డబ్బు మీ చేత ఖర్చు పెట్టిస్తారు అది.
ఓకే. అంటే వాళ్ళకొచ్చే ఆనందం ఏముంది అందులో?
You never know, like your mind ఏం ఆనందం ఉంటుందో చెప్పలేం కదా అట్లా.
ఓకే. వాడట్లా ఫిక్స్ అయిపోతాడేమో నేను ఇట్లా చెయ్యాలి ఏంటి? వీళ్ళు నన్ను నమ్మాలంటే నేనేదో ఒకటి చెప్పాలని.
We can't comment, తెలియదు దాని గురించి.
ఓకే. రాజు అలాంటివి ఏం లేవు. ఈ చేతబడులు, వశీకరణం చేసుకోవడం అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ ఇది మనకు అపోహలు మాత్రమే.
జస్ట్ భయాన్ని భయాన్ని ఫీడ్ చేస్తారు, భయపడకండి.
దాన్ని మనము
అవును సార్.
అండ్ ఏం కాదు, పాజిటివ్ మైండ్తో ఉండాలి ఎప్పుడు మనం.
ఓకేనా? ఇంటికెళ్ళి మీ పేరెంట్స్‌కి గూడా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పు. అలాంటివేముండవు. చూసావు గదా! లైవ్‌లో చూసావు గదా ఇప్పుడు.
ఆ!
సో, అలాంటివేం ఇప్పుడు నీ కళ్ళ ముందే మనం చేసిందేం లేదు.
Yes madam.
హ్మ్. సో, అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళేదో చేశారు, వాళ్ళకేమో వస్తాయి. ఎవరికేం రావు. జస్ట్ భయపెట్టడం అంతే.
ఒక ఆలోచన ఎంత నెగిటివ్ ఎలా ఆలోచిస్తావో నీ మైండ్ దాన్ని ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకెళ్ళిపోతుంది థాట్.
అంతకు మించి ఏం లేదు.
నీకు ప్రతి విషయం కూడా దీనివల్లేనేమో అనుమానం వస్తుంది.
ఓకేనమ్మా? All the best.
Okay madam.
మంచిగెళ్ళు.
Thank you.
మంచిగా వర్క్ చేసుకో.
Thank you అండి, thank you so much.
పేరెంట్స్‌ని బా చూసుకో.
నీకు అంటే ఇంత మళ్ళీ ఏమైనా ఇప్పుడు ఒక వన్ వీక్ మళ్ళీ వన్ మంత్ తర్వాత నీకు ఇలాంటి ఫీలింగ్ అనిపిస్తే నువ్వు మళ్ళీ ఒకసారి సార్‌కి కాల్ చేయొచ్చు.
ఆ! సార్.
హ్మ్. సరేనా? ఆయనతో మాట్లాడొచ్చు.
లేదంటే చెప్పిన ప్రాక్టీస్ ఉంది కదా, you can do the practice.
ఆ! okay. Okay sir.
So, మైనూ గారు ఇలాంటివి కొన్ని కొన్ని అంటే మనకి అంటే ఇప్పుడు అవగాహన ఉంది కాబట్టి ఓకే. అవగాహన లేనప్పుడు చాలా మంది అంటే నరబలులు కానివ్వండి, పిల్లల్ని ఆహ్
ఇవి కరెక్ట్ అండి. యాక్చువల్లీ అవగాహన లేని టైం అంటే ఒకప్పుడు వచ్చి డైరెక్ట్ రాజుని భయపడిచ్చేవాళ్ళు.
హ్మ్.
ఏదైనా ఒక రాజ్యంలోకి వెళ్ళిపోయి ఈ మ్యాజిక్ స్కిల్స్ కావచ్చు, లేదంటే హిప్నోసిస్ స్కిల్స్ కాను వెళ్ళి
ఓకే. ఎవరు కనిపెట్టారు ఇవసలు?
ఎప్పటి నుంచి జనరేషన్స్ నుంచి ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవన్నీ.
ఓకే.
లైక్ వెళ్ళి ఆ రాజు కాడికి వెళ్ళి రాజుని భయపెట్టించేవాళ్ళు. రాజు నీకు యుద్ధం రాబోతుంది, నీ నీకు రాజ్యం మీదకి, నువ్వు కాపాడాలంటే నువ్వు ఏదో సమ్ చేయాలా, బలి చేయాలా అని చెప్పి.
హ్మ్.
సో రాజు ఎప్పుడైతే చేస్తారో ప్రజలు కూడా సేమ్ అదే చేయడం మొదలెడతారు.
ఓకే.
సో అట్లా అది జనరేషన్ జనరేషన్ పాస్ అవుతూ అట్నే వచ్చింది, అది కంటిన్యూ అవుతూ. రాజుని ఎందుకు మోసం చేయాలన్న క్వశ్చన్ అంటే సింపుల్, రాజు రాజు కాబట్టి అతని దగ్గర డబ్బులు ఉంటాయి, రిచ్ కాబట్టి.
ఓకే. నమ్మిస్తాడా అట్లా రాజు ఎవరు ఎవరు చెప్పినా గూడా?
వాళ్ళు ఈ ట్రిక్స్ చేసి ఇప్పుడు మీరే నమ్మారు కదా,
ఓకే. అంటే ఈ ట్రిక్స్ వల్ల ఆయన నమ్మాల్సొచ్చింది.
ఆయన నమ్ముతాడు, ఆయన నమ్మడం వల్ల ఆయన బలి ఇస్తాడు. అది చూసిన పబ్లిక్ ఏం చేస్తారు, ఒక రాజా చేశాడు.
అవును. ఓహో! నిజంగానే ఉంది. ఆ!
మా సొసైటీ చాలా సింపుల్ అండి, డబ్బున్న పర్సన్ ఏదైనా పని చేస్తే ఓకే, మనం కూడా చేస్తే మనకు కూడా డబ్బులు వస్తాయి, మనం కూడా అది ఫాలో చేస్తాం.
హ్మ్.
అది ఎందుకు ఏంటి అని తెలియదు అనమాట. ఆ ట్రిక్ చేసేవాళ్ళు టార్గెట్ ఈ డబ్బున్న వాళ్ళనే టార్గెట్ చేస్తారు అట్లా.
ఓకే.
సో ఆ అది ఒక చైన్ సిస్టమ్ అనమాట, ఒకరికొకరు లింక్ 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 టైప్లో వెళ్తూ ఉంటుంది.
ఓకే. అంటే ఈ ఆహ్, ఇప్పుడు ఇదై మనం ఏదైతే చేసామో ఇదంతా అపోహ అని కొంతమంది అర్థం చేసుకుంటారు. బట్ ఇంకా అర్థం చేసుకోని వాళ్ళు కూడా చాలా చాలా మంది ఉంటారు.
See it's all about their mindset అండి.
హ్మ్.
మైండ్లో మైండ్ ఇప్పుడు జస్ట్ ఏదైనా ఇది అవుతుంది అనుకుంటే అది అవుతుంది, ఇది అవ్వదు అంటే అది అవ్వదు.
ఓకే.
ఇద్దరు రైటే, నమ్మే పర్సన్ కూడా రైటే, నమ్మని పర్సన్ కూడా రైటే. అర్థమవుతుందా? లైక్ రెండు కూడా వాళ్ళ మైండ్ సెట్స్ అవి, వాటిని మనం మార్చలేం, ఎప్పటికీ మార్చలేం.
ఓకే.
కానీ వాళ్ళు ఏమనుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
చేతబడి ఉందనుకున్న వాడికి అది ఉంది, లేదనుకున్న వాడికి లేదు.
ఉంది. లేదు అనుకున్న వాళ్ళకి లేదు.
చాలా సింపుల్ ఆన్సర్ అది.
ఓకే. నేను కూడా చాలా అంటే నాకు గూడా ఒక డౌట్ ఉండే నిజంగే ఉంటాయేమో! ఆహ్, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ గానివ్వండి, మా ఊరు సైడ్ కానివ్వండి, ఇవి నిజంగానే ఉంటాయి. ఇలా జేస్తారు, మనుషుల్ని చంపుతారు, వాళ్ళ హెల్త్ పాడు జేస్తారు. అంటే అనేవి నాకుంటాయి గాని ఆహ్, నాకైతే ఆలోచనుంది. కానీ ఆహ్, ఎవరైతే అనుభవించే పర్సన్ ఉన్నారో తిండి తినకపోవడం నిజంగానే ఆహ్, అంటే వాళ్ళు సిక్ అవుతా ఉంటారు కదా!
లైక్ ఇప్పుడు మీ హెల్త్ బాగాలేదు చూసుకొని తినొద్దు అని చెప్తారు మిమ్మల్ని, ఎగ్జాంపుల్ ఓకేనా.
హ్మ్.
మీరు ఆ రోజు ఖచ్చితంగా పెరుగన్నం ఏదైనా ఇడ్లీ ఏదో తింటారు. చూసేలాగా ఏమొస్తుంది, తనకి హెల్త్ ఇప్పుడు ఇడ్లీ కూడా తింటుందంటే తనకి హెల్త్ బాగాలేదు అందుకే ఇడ్లీ తింటుంది, తను అందుకే పెరగన్నం తింటుంది అంటే తనకి హెల్త్ బాగాలేదు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఏమవుతుందంటే మీరు యాక్చువల్ హెల్త్ బాగాలేదు కాబట్టి తింటున్నారు, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా పర్సన్‌కి ఇలా ఉందని ఆహ్, థాట్ ఇచ్చారు కదా! అతను ఎప్పుడైతే నెగెటివ్ మైండ్‌లోకి వెళ్తాడో అతను ఆలోచించుకుంటూ కూర్చుంటాడు. నాకు ఎందుకు అవుతుందని చెప్పి. చూసి ఎలా ఉంటారు, చూడు వాడికి ఏదో జరిగింది అందువల్లే వాడు ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచించుకుంటున్నాడు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు అని చెప్పి.
అవును.
యాక్చువల్లీ ఫస్ట్ థాట్ ఇచ్చేదే మనము, వాడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు, మళ్ళీ వాడు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ పాయింట్ చేస్తాం, అది చూడు కావాలంటే ఒంటరిగా ఉన్నాడు చూడు అని చెప్పి. సో ప్రతిదీ కూడా మనం జస్టిఫై చేసుకుంటాం, ఇది జరగని ఇది రీజన్, ఇది జరగని ఇది రీజన్ అని మనం జస్టిఫై చేసుకుంటాం అంతే, నథింగ్.
అవును. మన మైండ్ సెట్ అంతే తప్ప ఏం లేదు. కానీ నిజంగా ఈరోజైతే ఒక చ- నాకైతే అవగాహన కల్పించారు దీని మీద.
<chuckles>
సీరియస్లీ నేను ఇంతకుముందు అంటే నేను కూడా అనుకునేదాన్ని బయటికి ఎంతమందితో అవునా లేదులే అనుకునేదా అనుకు అంటాము. బట్ మళ్ళీ వేరే వాళ్ళు ఏదైనా వచ్చి చెప్పగానే ఓహో నిజమా ఇలా ఇలాగే జరుగుద్దా, మా దగ్గర కూడా జరిగింది ఉమ్?
సో వాళ్ళు చెప్పేవాళ్ళు చాలా సింపుల్ అండి, వాళ్ళు అంట అని చెప్తారు లాస్ట్లో ఎండ్లో ఇలా జరిగింది అంట.
ఉమ్. అంట.
సో అది ఎవరికి తెలియదు, Everyone like మీరు తర్వాత ఇంకొకరు పాస్ చేస్తారు ఆ న్యూస్ని, ఆ న్యూస్లో పబ్లిసిటీ అయితేనే ఉంటుంది ఎప్పటికీ అది.
Okay. Thank you so much అండి. ఆహ్, మాకు అవగాహన కల్పించారు. మాకు మా ఆడియన్స్‌కి హిట్ టీవీ తరపున ఒక అంటే ఏమంటారు, ఈ చేతబడి దానికైతే ఒక సమాధానం దొరికిందని అయితే మేము అనుకుంటున్నాము. Thank you so much.
Thanks అండి. అట్ the same time ఇంత కష్టపడినందుకు నా తరపున ఇది.
Oh my God! నాకైతే వద్దు.
ఇప్పుడు చెప్పాను కదా, ఏం లేదు, జస్ట్ రేపు లెమన్ రైస్ తీసుకుని రండి, నెక్స్ట్ ఎపిసోడ్ మధ్యలో తిందాం.
వద్దులేండి. నేను నేను తాగనండి. నేను తాగను. నేను తాగను.
<chuckles>
<laughs> నేను తాగనండి నిజంగా.
ఆహా, వండండి తిందాం, లెమన్ రైస్ తిందాం అంటున్నా
వద్దండి. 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 నాకు అలాంటి సాహసాలు చేయనని ఏం లేదండి.
మీకోసమే.
Thank you.
అంటే ఇంకా నెగిటివ్ థాట్ ఉంది మీ మైండ్లో.
లే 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 అంటే లేదు.
<chuckles>
కాకపోతే ఆ భయం అనేది కొంచెం ఉంటది కదా లోపల.
యా, దాన్ని హిప్నోసిస్తో మనం తీయచ్చు.
జస్ట్ ఇప్పుడే చూసాము.
<chuckles> నాకు తెలిసి మీరు కూడా సెషన్కి రావాలి ఒకసారి.
<laughs> అందుకే వామ్మో!
<chuckles>
<laughs> అలాంటిదేం లేదు. But okay. నేను ఇలాంటివన్నీ నమ్మను. కానీ ఇప్పుడైతే తీసుకోను.
ఓకే, రెండు
ఆ! రెండు, రెండు అండి. నమ్మను, తీసుకోను.
ఓకే,
Thank you అండి. Thank you so much.
thank you అండి, thank you so much.
So చూసారు కదండీ లైవ్‌లో. నిజంగా చేతబడి ఉంటే ఇలాంటివన్నీ ఆహ్, జరుగుతాయా? జరగవు కాబట్టి దాని మీద మనకు అవగాహన కల్పించే ఆహ్, ఒక ప్రోగ్రామ్ అయితే మనం చేసాము. లైవ్‌లో మీరు కూడా చూసారు. అసలు నిజంగా ఈ చేతబడి అనేది ఉండదు. అంతా మన భయం మాత్రమే. ఇప్పుడు ఎగ్జాంపుల్ రాజుని మనం లైవ్‌లో చూసాము. ఆయన మైండ్ సెట్ అంతే. వాళ్ళెవరో చెప్పడం వల్ల, వాళ్ళ పేరెంట్స్ అనుకోవడం వల్ల గట్టిగా ఈయన మైండ్‌లో అదే ఫిక్స్ అయిపోయి అట్లున్నాడు తప్ప అంతకు మించి ఏం లేదు. ఇవ ఈ చేతబడి ఇవన్నీ అపోహలు మాత్రమే అని తెలియజేయడం కోసం హిట్ టీవీ చేసిన ప్రోగ్రామే ఇది ఈరోజు. అండ్ నెక్స్ట్ మంచి సబ్జెక్ట్‌తో మీ ముందుంటాం. Thank you so much.